హాయ్ అండి, welcome back my channel. మన ఛానల్లో ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేసుకోబోతున్నామండి. స్వీట్ షాప్ స్టైల్లో కాదండి, స్వీట్ షాప్ స్టైల్ కాదు, మన హోమ్ మేడ్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అది ఏంటంటే చక్కెరపాళి అండి. చాలా బాగుంటాయి స్వీట్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ వదిలిపెట్టరు. నేను 2 కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. 1 పించ్ సాల్ట్ వేసుకున్నాను. ఒక ముప్పావు కప్పు పంచదార పొడి చేసుకుని వేసుకుంటున్నాను. మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇంట్లో చేసిన వెన్నపూస వేస్తున్నానండి. ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని, అదే మనకి స్వీట్ షాప్లో అయితే డాల్డా వేసి చేస్తారు, మనకు అది అంత మంచిది కాదు. ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల బాగుంటుంది. పిండి అంతా మొత్తం మిక్స్ చేసి చూడండి, నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలాగా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి. ఫస్ట్ చాలకపోతే వేసుకోండి తప్ప, ఎందుకంటే మనకి వాటర్ పడగానే పంచదార మెల్ట్ అయిపోతుంది కాబట్టి పల్చన అయిపోతుంది. ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా కొద్దిగా వేసుకుంటే మనకు చూసారా మొత్తం అంతా కూడా కలిసిపోయింది. ఇదంతా ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం చక్కగా దీన్ని చపాతీ పిండిలా చేసుకుందామండి. ఇదంతా కూడా ఇలా ఒత్తుకుని మనం ఇలా మిక్స్ చేసుకుంటే మనకి లోపల కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అందుకని ఇలా చేసుకుని ఇలా ఒక కవర్ తీసుకుంటున్నాను నేను. కవర్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. పలుచగా చేసుకుని ఒక్కసారి అయితే మళ్ళీ ఒకసారి చక్కగా 4 మడతలుగా వేసుకుని అప్పుడు మళ్ళీ చేసుకుందాము. చూడండి, నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా చేసుకోండి. చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా ఈజీ కూడా ఈ స్వీట్, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. మనం స్వీట్ షాప్లోకి వెళ్తే డాల్డా వేసి చేస్తారు కాబట్టి మనకి హెల్త్కి అంత మంచిది కాదు. అందుకనే ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో అయితే మైదా వేస్తారు, మనమైతే గోధుమ పిండి వేసి చేసుకుంటున్నాము. హెల్తీ కదా. కానీ పంచదార కూడా వాడకుండా బెల్లంతో కూడా ఒకసారి ట్రై చేయాలండి, ఎలా ఉంటుందో చూస్తాను. అప్పుడు మీకైతే వీడియో పెడతాను మళ్ళీ. ఫస్ట్ పంచదారతో అయితే ఇప్పుడు చేశాను. ఇదంతా కూడా ఇలా చక్కగా 4 పలకలుగా చేసుకుని ఎడ్జస్ట్ కొంచెం కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. అప్పుడు పీసెస్గా మీకు ఇలా పీసెస్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని చక్కగా ఇలా చేసి పెట్టుకున్నారంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా కొన్ని పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు.
ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీకు ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతానండి. అన్నీ కూడా హెల్తీగానే ఉంటాయి మన ఛానల్లో. చూడండి, ఇలా కట్ చేసుకుని నేను స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుని, ఆయిల్ మరీ వేడెక్కకూడదండి, అలా వేడి తక్కువ కూడా ఉండకూడదు. ఇలా వేసేసుకుని చక్కగా దోరగా వేపేసుకుని తీసుకోవడమేనండి. ఎంత ఈజీ చూడండి. మనం వేసిన వెన్న వల్ల అందులో చక్కగా ఎలా గుల్లదనం అనేది మనకు కనిపిస్తుంది చూడండి ఎలా ఉన్నాయో. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి ఇవి. వేడి మీద మెత్తగానే ఉంటాయి, మనం తీసిన తర్వాత వేడి చల్లారిన తర్వాత మనకి గట్టిగా అవుతాయి అన్నమాట. చూడండి, జాగ్రత్తగా తిప్పుకోకపోతే పొడి కూడా అయిపోతూ ఉంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పాళీ అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ పెడితే చాలా బాగుంటుందండి. ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేసేయండి మరి.